ప్రభాస్ అభిమానులకి పండగ లాంటి వార్త చెప్పిన ఎస్ఎస్ రాజమౌళి గారు ఆనందంలో ఫ్యాన్స్. ఎస్ఎస్ రాజమౌళి గారి గురించి ప్రత్యేకించి చెప్పాల్సిన పనే లేదు. రాజమౌళి గారు ఎంతో అద్భుతంగా సినిమాలను మలచడం మాత్రమే కాకుండా అంతే అద్భుతంగా స్టార్డమ్ని సంపాదించి పెడతారు హీరోలకి. అయితే మరి ఈ నేపథ్యంలోనే యంగ్ రెబల్ స్టార్ ప్రభాస్ అలాగే mega power star Ram Charan, junior ఎన్టీఆర్కి వచ్చినటువంటి క్రేజ్ ఎటువంటిదో మనందరికీ తెలిసిందే. Baahubali one, Baahubali two, triple R వంటి సినిమాలతో ఈ ముగ్గురు హీరోలు ప్రత్యేకమైన ఇమేజ్ని క్రియేట్ చేసుకున్నారని చెప్పాలి. ఇక త్రిబుల్ ఆర్ అయితే ఏకంగా తెలుగోడి సత్తా అంటే ఏంటో ప్రతి ఒక్కరికి యావత్ ప్రపంచానికి రుచి చూపించేసింది. అయితే మరి ఇప్పుడు మాత్రం అసలు విషయం ఏంటంటే అలాంటి దర్శకధీరుడు ఎస్ఎస్ రాజమౌళి గారు బాహుబలి త్రీతో మళ్ళీ అందరి ముందుకి రాబోతూ ఉన్నాడట. ఇక ప్రభాస్ అభిమానులకి ఆయన గుడ్ న్యూస్ చెప్తూ, యంగ్ రెబల్ స్టార్ ప్రభాస్ అభిమానులకి గుడ్ న్యూస్ చెప్తూ ఉన్నాను. ప్రభాస్ యొక్క బాహుబలి త్రీ రాబోతోంది. అందుకు గాను కథను సిద్ధం చేశాను. ఈ కథ మాత్రం వేరే లెవెల్లో ఉంటుంది. బాహుబలి వన్, బాహుబలి టూ కంటే కూడా అంతకు మించి అనిపించేలాగా ఈ బాహుబలి త్రీ సీక్వెల్ ఉంటుంది అంటూ, ఈ బాహుబలి త్రీ మూవీ ఉంటుంది అంటూ ఎవరి ఊహలకి కూడా కనీసం అందని రీతిలో ఉంటుంది అంటూ సంచలనమైన వ్యాఖ్యలు చేశారట ఎస్ఎస్ రాజమౌళి గారు. మరి రాజమౌళి గారు ఇలాంటి సంచలనమైన వ్యాఖ్యలు చేయడంతో ఈ విషయాలు కాస్త నెట్టింట ఎంతగానో హాట్ టాపిక్గా మారుతూ ఉన్నాయి. ఎంతైనా మరి అభిమానులు మాత్రం ఎంతగా పండగ చేసుకుంటున్నారో ప్రత్యేకించి చెప్పాల్సిన పనే లేదు. ఎందుకంటే ప్రభాస్ అంటేనే ఒక వైబ్. మరి అలాంటి ప్రభాస్ మళ్ళీ బాహుబలి త్రీతో తిరిగి వస్తున్నాడు అంటే ఆ ఊపు ఎలా ఉంటుందో అర్థం చేసుకోవచ్చు మరి.